గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్తు. శ్రీభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం వైశాఖ మాసంలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది రా మాస ఫలితాల్లో. తులరాశికి ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి రాహుకేతువులు కూడా పన్నెండు నుంచి ఏకాదశంలో కేతువు, అలానే పంచమంలో రాహువు, షష్టంలో శని శుక్రులు, సప్తమంలో బుధుడు, తదుపరి సప్తమ స్థానం నుంచి రవి బుధులు ఇద్దరు కూడా ఈ యొక్క బుధుడు మాత్రము సప్తమ స్థాన సంచారము, తదుపరి అష్టమ స్థాన సంచారం మే ఇరవై మూడు నుంచి, రవి మాత్రం అష్టమ స్థాన సంచారము మే పద్నాలుగో తారీఖు నుంచి, అలానే గురువు కూడా భాగ్యస్థాన సంచారం చేస్తున్నారు. ఈ విధంగా కుజుడు వచ్చేసి దశమక్షేత్ర సంచారము. ఈ విధంగా ఉండేటప్పటికీ తులారాశి వారికి ముఖ్యంగా చిత్తాక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలానే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు వాళ్ళు ఈ యొక్క తులారాశి వారికి తులారాశి వారి గ్రహస్థితి చూశాము. వాడి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచమంలో రాహు ఉన్నాడు. రాజ్యపూజ్యత, రాజగౌరవము, సభాగౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కొంత విమర్శించే అవకాశం ఉన్నా కూడా మీరు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విమర్శలకే మీరు మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పంచమంలో రాహు ఉన్నాడు, ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం వల్ల కావచ్చు, మొండిగా వ్యవహరించడం, అలానే శని ఆ షష్ఠ స్థానంలో శత్రు రుణ వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. రుణం అనేటువంటిది పెరిగే అవకాశం ఉంది. శత్రువు క్షయమయ్యే అవకాశం ఉంటుంది. అలానే శుక్రుడు కూడా ఆరులో ఉన్నాడు, నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క బుధుడు కూడా మీకు సప్తమస్థాన సంచారం చేస్తున్నాడు షష్టం నుంచి. షష్టంలో ఉన్నంతకాలం మీ బుద్ధి కుశలత ద్వారా మీరు కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. తద్వారా మీకు విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు మీకు తర్వాత అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు. అష్టమ స్థానం సంచారం చేసేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎక్కువ మోతాదులో భోజనం కానీ ఏదైనా తీసుకోవటం జరుగుతుంది. తద్వారా ఇబ్బంది ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలానే గురువు మీకు భాగ్యస్థాన సంచారం చేస్తున్నారు. తదేకంగా పితృయజ్ఞాలు కానీ, దేవయజ్ఞం కానీ, యజ్ఞాది క్రతువులు కానీ, వ్రతాధిక నియమాలు కానీ బాగా యోగించే అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం బాగా ఉందని చెప్పచ్చు. గురువు యొక్క భాగ్యస్థానంలో సంచారం చేస్తూ శని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే రావాల్సిన ధనము కానీ, నష్టపోయిన ధనం కానీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క శని కూడా తృతీయ స్థానం ముందు సంచారం ఈ యొక్క దృష్టి పెట్టడం వల్ల రవి మీద కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, అపఖ్యాతి పాలయ్యే అవకాశం ఉంటుంది. తండ్రికి అనారోగ్యం కొంచెం సూచించుకునే అవకాశం, జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అలానే ఈ యొక్క గురువు కూడా వీరికి దశమస్థాన సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క కుజుడు దశమస్థాన సంచారం కాబట్టి ఆ వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎంత కూడా ఒత్తిడి తగిలినా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. నిజాన్ని మాట్లాడితే ఒప్పుకోరు, అబద్ధాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది వృత్తిలో కూడా. కాబట్టి ఇలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సూచనిస్తుంది కుజుడు ఈ యొక్క దశమక్షేత్రంలో ఉండడం వల్ల. కేతు ఏకాదశిలో ఉండడం వల్ల ముఖ్యంగా పెద్దల నుంచి గౌరవ మర్యాదలు మన్ననలు పొందడం, అలానే మీ ఖ్యాతిని కొన్ని కొన్ని విధాలుగా నేర్పరిగా కొంతమంది కీర్తించడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కేతు పదకొండు ఉండటం వల్ల దీర్ఘమైన వ్యాధులు బాధలు నిలగిపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తులరాశి వారికి యోగప్రదంగా ఉంది. ముఖ్యంగా బుధుడు ఎప్పుడైతే ఇరవై మూడో తారీఖు నుంచి అష్టమ స్థానం సంచారం చేస్తాడో ఇంకా దివ్యంగా ఉంటుంది. అప్పటి వరకు కూడా ఒక మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. యాభై శాతం బాగుంటుంది, మరో యాభై శాతం బాగుండదు. ఈ విధంగా సింహరాశి వారికి, ఈ యొక్క తులారాశి వారికి ఈ విధంగా ఉందని ఈ యొక్క మాస ఫలితాలు. ఇంకా మరికొన్ని మంచి ఫలితాలు పొందడానికి సింహరాశి వారు గ్రామదేవతారాధన, చండీ సప్తతి పారాయణం, దుర్గాస్తుతి, అలానే విష్ణు సహస్రనామ పారాయణం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధన, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికై ఏదైనా కార్యక్రమం చేసుకోవటం, లేదా ప్రతి ఆదివారం రోజున దగ్గరలో ఉంటే గ్రామదేవత దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క తులారాశి వారికి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాక్షత్రం మూడవ పాదం సింహరాశివి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తున్న మే పద్దెనిమిది నుంచి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ మీద అసూయ ద్వేషాలు కానీ, మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం, అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. అలానే పన్నెండులో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కార్మికులు, కర్షకులు, కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం, తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం. అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి, మనకేమైనా నష్టం వస్తుందని కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక ఇచ్చి చూపించే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ లేదైనా ధన నష్టం కానీ కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం, కావాలి రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది. మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు. ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలి. అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడ ఉంటున్నారయ్యా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది. కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ ఈ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి. తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది. సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి కుశల నైపుణ్యం, ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం, ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం, నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం, విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం, అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది, నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది. అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి షైనింగ్కి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది. మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు. తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి. కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి. ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి. ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టికాహారం తీసుకొని, అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి, మిమ్మల్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఇవ్వండి. ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతము నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో. వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి.